నేను గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి జియో వాడుతున్నాను సార్. తర్వాత మొన్న రీసెంట్గా మా ఆఫీస్ తరఫున వచ్చేసరికి జియో వాడుతున్నాను.
హ్మ్.
అది ఇవి రెండును వాడుతున్నాను.
హ్మ్.
అయితే ఈ మధ్యనే సిగ్నల్ చాలా ప్రాబ్లం ఉంది.
హ్మ్.
మొత్తానికి మంచి సర్వీస్, గుడ్ సర్వీస్ ఇస్తారు. మొన్న కూడా ఫైవ్ జీ చేయించుకున్నాను, మంచి సర్వీస్ ఇచ్చారు, బాగానే ఉంది సార్.
హ్మ్. హ్మ్. ఫైవ్ జీ సిమ్ చేసుకున్నారా?
ఫైవ్ జీ చేయించుకున్నాను.
ఫోర్ జీ టవర్స్ అన్నీ అయిపోయినాయండి, రెడీ. మీకు ఇంకా సిగ్నల్ మంచిగా వస్తాయి. ఇంకో వన్ మంత్లో అంత కంప్లీట్ అయిపోతుంది
సిగ్నల్ ప్రాబ్లం ఉంది సార్ ఇక్కడ సంగారెడ్డి టౌన్లోనే సిగ్నల్ ప్రాబ్లం ఉంది, చాలా ప్రాబ్లం. బయట అయితే ఇక చెప్పలేము. నాది ఇంచుమించు తక్కువ తక్కువ ఇరవై సంవత్సరాల పైన ఉంది బిఎస్ఎన్ఎల్.
వరకు అంటే
ఆ, ఎక్కడ ఉన్నది సార్ ప్రాబ్లం? టౌన్లో ఎక్కడ?
ఇక్కడ ఈ శాంతినగర్ సార్, ఆంథోనీ ఏరియాలో
అక్కడ కొంచెం సిగ్నల్ ఇష్యూ ఉన్నది మీకు శాంతినగర్.
శాంతోని. నేను ఇప్పుడు ఉండేది అక్కడే.
ఆ.
జియో తప్ప బిఎస్ఎన్ఎల్ అసలు రావట్లేదు. లేకపోతే ఆ మధ్యలో మీరు స్కీమ్ పెట్టారు చూడు సార్, అప్పుడు బాగానే వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో రావట్లేదు.
కొన్ని న్యూ టవర్స్ ప్రపోజల్ పంపించున్నాము, అంటే సంగారెడ్డి టౌన్ ఏరియా.
ఈ టవర్స్ యొక్క వర్క్ నడుస్తుంది. ఓకే. డిస్టర్బెన్స్ అనేది.
కొత్తగా ఫోర్ జీ అంటే.
తీసి మళ్ళీ కేటగిరీ సి పెడితే మంచిగా వస్తున్నాయి అన్నమాట సిగ్నల్స్. అలా కొన్ని సైట్లలో చేశారు, కొన్ని సైట్లు ఇంకా ఉన్నాయి. అవి వారం పది రోజుల్లో చేస్తామని మా టీసీఎస్ వాళ్ళు చెప్తున్నారు. అది అయిపోగానే మీకు category A to C convert అయిన వెంబడే మీకు మంచి సిగ్నల్స్ వస్తాయి.
ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు. రేట్లు కూడా బయట కంటే వస్తున్నాయని అంటున్నారు జనాలు కూడా. ఇక్కడ హాస్పిటల్ కూడా అక్కడ ఏం లేదంట, అక్కడికి కూడా రావాలని అనుకుంటున్నాము. హాస్పిటల్ పెడితే బాగుంటుందని చెప్తున్నారు.
హాస్పిటల్ కూడా ఉంది కదా,
అదే టవర్ వస్తలేదంట సార్.
కొన్ని ఏరియాస్లలో కవరేజ్ ఇష్యూ ఉండొచ్చు, అది కూడా సెట్ చేస్తారు.
అదే ఐడియా జియో దానిలో.
కార్పొరేట్ ఆఫీస్ మరియు మా సీజీఎం ఆఫీస్ ఇన్స్ట్రక్షన్ ప్రకారము మేము ఈ నెల ఇరవై రెండు అంటే ఈరోజు మేము వినియోగదారుల సేవా మేళ నిర్వహించడం జరిగిందండి. ఇందులో ఏంటంటే ఆన్ the spot ఏమైనా సమస్యలు ఉంటే వినియోగదారులు ఎలాంటి సమస్యలు ఉన్నా ఎఫ్టిటిహెచ్ కానీ, మొబైల్ సిగ్నల్ రిలేటెడ్ సమస్యలు కానీ, బిల్లింగ్ సమస్యలు కానీ, ఇలాంటి సమస్యలైనా అక్కడికక్కడే అందరము ఒక టీము అందరం ఇక్కడ అటెండ్ అవుతూ అప్పటికప్పుడే పరిష్కారాలు సమస్యలని పరిష్కరించడానికి ఇవి మేము మార్నింగ్ పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించడం జరిగిందండి. చాలామంది వినియోగదారులు వచ్చారు, అటెండ్ అయ్యారు. వాళ్ళ సమస్యల్ని మేము కొన్ని మొబైల్లో సెట్టింగ్ రిలేటెడ్, తర్వాత సిగ్నల్ రిలేటెడ్ అవన్నీ సమస్యలు కొన్ని ఉంటే మేము అప్పటికప్పుడే చేశాము. అంటే వాళ్ళని సాల్వ్ చేసి పంపించామండి. ఇది కూడా ఈ నెల మొత్తము అంటే ఏప్రిల్ నెలాఖరి వరకు ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. మా టీము ఎల్లప్పుడూ మీకు అవైలబుల్ ఉంటుందండి. ఈ సమస్యలు ఏమున్నా కూడా మీరు వచ్చి, ఏ సమస్య ఉన్నా వచ్చి మాకు ఇక్కడ ఆఫీసులో అడిగితే మా F T T H team team accounts team, mobile టీములు ఉంటాయండి. వాళ్ళ దగ్గరికి వస్తే ఎనీ టీము ఈ ఈ నెలలో అన్ని రోజులు సమస్యలు అప్పటికప్పుడు మీకు పరిష్కరిస్తారు.